ప్రైజ్ లార్డ్ అందరికీ దేవుని నామానికి వందనాలు. అందరూ బాగున్నారా? వీడియోలు చూస్తూ ఉన్నారా? చూడండి చూడండి, ప్రతిరోజు రోజు ఒక్క వీడియో అయినా లేఖన భాగంలో ఉన్న కొన్ని మాటలు రోజు ధ్యానిస్తూ ఉన్నాం, మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఆ మాటలు వినండి, ప్రతి మాటలు కూడా. ప్రార్థన చేసుకుందాం. చెప్పబడబోతున్న వాక్యం గురించి ఒక రెండు వచనాలు, ఒక వచనము పాట పాడుకుందాం. పరిశుద్ధుడా దేవా, సర్వశక్తివంతుడా తండ్రి, నీకు వందనాలు దేవా. మహోన్నతుడా ప్రభా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. అయా ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవా తండ్రి, అయా ఈ సమయంలో ప్రభా, అయా నీ లేఖన భాగంలో నుంచి నాయన ప్రభా కొన్ని మాటలు ప్రభా బిడ్డలకి నాయన ప్రభ తెలియపరచబడబోచున్నాను నాయన ప్రభ. మీరే నాలో ఉండి నాయన ప్రభ ప్రతి మాట కూడా తేటగా సూటిగా వారికి అర్థమయ్యేటట్టు నాలో నీవుండి నాయన ప్రభ మీరే బోధించమని ఏసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ ప్రైజ్ లార్డ్. కష్టములో నష్టములో నా తోడుగున్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంతనున్నావు. కష్టములో నష్టములో నా తోడుగున్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంతనున్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు. సరే, ఈరోజు చెప్పబడబోచున్న వాక్యము యోవేలు గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనము నుంచి చెప్పుకుందాం.
అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి. అన్యజనులకు ఈ సమాచారము ప్రకటన చేయుడి, ప్రకటన చేయుడి. యుద్ధము ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యూదు యూదులందరూ సిద్ధపడి రావలెను. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములను చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. చుట్టుపట్లనున్న అన్యజనులారా, త్వరపడి రండి, సమకూడి రండి. యెహోవా ఈ నీ పరాక్రమ శారులను ఇక్కడికి తోడుకొని రమ్ము రమ్ము. నలుదిక్కులనున్న అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడగుదును. అన్యజనులు లేచి అచ్చటికి రావలెను. పైరు ముదిరినది, కొడవలి పెట్టి కొయ్యుడి కొయ్యుడి గనుక నిండి నిండి ఉన్నది, తోట్లు పొర్లు పారుచున్నది. జనులు దోషమును అత్యధిక మాయను. మీరు దిగిరండి, తీర్పు తీర్పు తీర్చు లోయలో రావలసిన యెహోవా దినము వచ్చి ఉన్నది. తీర్చు తీర్పుకే జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు సూర్ ఉన్నారు. ఎంత మట్టి చెప్పుకుందాం. పద్నాలుగు వచనాలు, తొమ్మిది నుంచి పద్నాలుగు. ఇది ఎవరి నిమిత్తం, ఇది దేని నిమిత్తం అంటే ఈ వాక్యము రాకడ, దేవుని రాకడ గురించి, రెండవ రాకడ గురించి సిద్ధము కలుగ సిద్ధము కలిగి ఉండమంటున్నాడు. కానీ ఇక్కడ అన్యజనులతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరికి ప్రకటన చేయుడి అని ఈ మాటలు చెబుతూ ఉన్నాడంటే మనల్ని, దే ఆయనలో ఉన్న బిడ్డలు విశ్వాసుల్ని అన్యజనుల దగ్గరికి వెళ్ళి ప్రకటన చేయుడి అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు తెలియపరచబడుతూ ఉన్నాడు.
నలుదిక్కులనున్న అన్యజనులకు, నలుదిక్కులు ఉన్న నలుదిక్కులుగా ఉన్న అన్యజనులకు అంటే ఇరుగు పొరుగు వారందరూ, అంటే ఇరుగు పొరుగు వారంటే ఇక్కడ కలగ బయట పూర్తిగా బయట జనాభా ప్రతి ఒక్కరిని కూడా నలుదిక్కులునున్న అన్యజనులకు తీర్పు తీర్చుటకై నేను యెహోషాపాతు లోయలో ఆసీనుడగుదును. అన్యజనులు లేచి అచ్చటికి రావలెను. అక్కడికి అన్యజనులు అన్యజనులు అంటే దేవుణ్ణి ఎరగని వారు. ఎక్కడికి? యెహోషాపాతు లోయలోకి ఆసీనుడగు నగుదును. అన్యజనులు లేచి అచ్చటికి రావలెను. పైరు ముదిరినది, కొడలి పెట్టి కోయుడి గనుక నిండి ఉన్నది. పైరు ముదిరినదంటే అన్యజనులు అన్యజనులు అన్యజనుల నిమిత్తం మాట్లాడుతున్నాడు. దోషముల గురించి, పాపములు ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుచున్న మాట ఏంటంటే ఆయన రాకడ సమీపించి ఉన్నది. మనకి సువార్తని ప్రకటించమంటుండు, తెలియపరచమంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి మనము మరి ఎవరికి మరి పరిచర్య చేస్తున్నామో, ఎవరిని మనం బలపరుస్తున్నామో అది మరి మీ వ్యక్తిగతంగా మీకే అది తెలియాలి. రోజు ఒక్కరికైనా ఒక్కరికైనా నీ అంటే ఎలా అంటే, ఇప్పుడు బయట పనికి పోతున్నారు, సరే పనులలో ఉన్నా కానీ, ఇంక ఏదైనా కూలి పనికి పోయినా కానీ, ఏదైనా కానీ ఆ మాటలు దేవుని మాటలు కలిగి ఉండాలి. వాళ్ళు అన్యజనులే కావచ్చు, వాళ్ళు దేవుని ఎరగని వారే కావచ్చు, కానీ మనం అన్నీ ఎరిగి ఉన్నాం కాబట్టి మనము మౌనంగా ఉండకూడదు. మనము మౌనంగా ఉంటే మనం రక్షించబడలేం, మరి రక్షించలేం ఎవరిని కూడా. మనలో దేహంలో ఉంచిన ప్రతి మాట కూడా ప్రతి మాట కూడా మనము అన్యజనులకి తెలియపరచబడాలి, ఖచ్చితంగా తెలియజేయాలి.
ఆ మాటలు వాళ్ళు విని ప్రతిదీ కూడా ఆలోచన చేసినా చాలు. వాళ్ళు ఈరోజు వాళ్ళు ఆలోచన కలిగి ఉన్నా చాలు, ఏదో ఒక రోజు వారికి పరిశుద్ధాత్మ దేవుడే వాళ్ళ హృదయాలని మారుస్తాడు. ఒక్కసారి మనం కొద్దిగా వాటికి వాళ్ళకి కొద్దిగా సందు వాళ్ళకి మనకి సందు ఒక కొన్ని మాటలు వాళ్ళకి తెలియచెప్తే అది ఇంకా దేవుడే చూసుకుంటాడు. ప్రతిదీ కూడా ఆయనే నడిపిస్తాడు. కానీ నువ్వు ఒక్క మనము ఒక్క మాట వాళ్ళతో ఏదో ఒకటి దేవుని విష దేవుని మాటలు ఏదైనా ఒకటి తెలియపరిస్తే దేవుడే నడిపిస్తారు అన్నీ. మనం చెప్పాలి. దేవుడు వచ్చి మనకి పెట్టింది కదా బాధ్యత, మనకంటూ ఒక మనం రక్షణ తీసుకున్నాం కాబట్టి మనకు ఒక జాబ్ అంటే మనం మన ఒక జాబ్ పొందుకున్నట్టే. ఈ లోకంలో ఒక జాబ్, పరిశుద్ధాత్మ జాబ్ మనకి దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆ జాబ్ నిమిత్తం మరి అనేకమైన బిడ్డలకి మనం తెలియపరిచినట్టు ఈరోజు నువ్వు జాబ్ కొరకు ఎక్కడికెక్కడికో పోతావు. నువ్వు జాబ్ కొరకు ఎక్కడికెక్కడో ఆ జాబ్ పొందుకుంటావు. ఆ జాబ్ పొందుకుంటావు కదా, అంటే ఆ జా ఆ జాబ్ ఇచ్చేవారు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడే మనకి. ఈరోజు మన రక్షణ అనే జాబ్ అనేది మనం పొందుకున్నాం. ఇది అందరి దగ్గర లేదు. ఆయన అంగీకరించి ఆయన ప్రేమించిన వారు మాత్రమే, అది వాళ్ళు మాత్రమే అన్యజనులకి చెప్పగలరు. మరి అలాగా మనం అందరం కూడా అన్యజనులకి చెప్పేవారుగా ఉండాలి. వాళ్ళతోనే మనకి సావాసం. ఎందుకంటే నిన్ను ప్రేమించే వారికంటే నిన్ను ప్రేమించ అంటే తృప్తి సంతృప్తి ఆడకు అంటే ఇప్పుడు మనల్ని ఒకరు ప్రేమిస్తున్నారు, మనం కూడా వాళ్ళని ప్రేమిస్తున్నాం, ఇక్కడ సంతోషం కలగదు. బైబిల్లో కూడా ఉంది ఒక, అది ఆడంటే ఏదో ఉంటుంది, అది ఆడ ఉంది. సరే, ఇప్పుడు నిన్ను ప్రేమించని నిన్ను ప్రేమించే వాళ్ళని మళ్ళీ నువ్వు ప్రేమిస్తే అక్కడ సంతోషం ఉండదు. నిన్ను ప్రేమించని వాళ్ళని అంటే నిన్ను దూషిస్తుంటూ నిన్ను అనేకమైన మాటల చేత వాళ్ళు దూషించబడుతున్న వారు వాళ్ళు నీ దగ్గరకు వచ్చి సంతోషం ఉంటుంది. నువ్వు వాళ్ళతో మాట్లాడిన సంతోషం ఉంటుంది, అక్కడ సంతోషం కలిగింది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అన్య అన్యజనుల దగ్గరికి వెళ్ళి నా సువార్తని నా మాటని ప్రకటించమంటున్నా, వాళ్ళతోనే సమాధానం కలిగి ఉండాలంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే అన్నాడు కదా, వైద్యులో వైద్యుడి దగ్గరికి నేను ఇప్పుడు గాయం చేత కొట్టుమిట్లాడి వాటి దగ్గరికి నేను వెళ్ళాలి, కానీ ఏ గాయం లేని వాడి దగ్గరికి నేను వెళ్తే ఎట్ట గడిచింది? వైద్యులకి వైద్యుడే పరమ వైద్యుడే ఆయనే అంటున్నాడు.
నీతిమంతుల కొరకు, నీతిమంతుల కొరకు నేను నీతిమంతుల కొరకు నీతిమంతుల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఆ నీతిమంతులు కలిగి మనం ఉన్నామా? వెతుకుతూ ఉన్నాడు. మనల్ని వెతుకుతూ ఉన్నాడు. ఎవరు తప్పిపోతున్నారా, ఎవరు దేవుని మార్గంలో ఉంటూ ఉన్నారా, నా చిత్తంలో ఎవరు ఉంటున్నారా అనేది చూస్తూ ఉన్నాడు. ఉండేవారిని ఆయన ఆయన రాకడలో ఎత్తబడతాం, లేకపోతే విడిచిపెట్టి విడిచివేయబడతాం. బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు ఎలా ఉన్నారో అలాంటి గుంపులో మనము అలాంటి గుంపులో ఎలాంటి గుంపులో ఉండాలి? బుద్ధి కలిగిన గుంపులో ఉండాలి. బుద్ధి కలిగిన కన్యకలలో మనం ఉండాలి. బుద్ధి లేని కన్యకల మీద మూసివేసినట్టు మనం మన మీద కూడా మూసివేయకుండా మనం జాగ్రత్త కలిగి ఆయనలోనే నిత్యము మనం ఉండాలి. పైరు ముదిరినది కొడవలి పెట్టి కొయ్యుడి. పైరు ముదిరిందంట, కొడవలి పైరు ముదిరినది కొడవలి పెట్టి కోయుడి కనుక నిండి ఉన్నది. తొట్లు పొర్లి పారుచున్నవి, జనులు దోషములు అత్యధికమైనవి. మీరు దిగిరండి, తీర్పు తీర్చు లోయలో రావలసిన యో యెహోవా దినము వచ్చే ఉన్నది. తీర్పుకే జనులు గుంపు గుంపులుగా కూడి ఉన్నారు. సూర్యచంద్రులు తేజ తేజహీనులైన నక్షత్రములను క్రాంతి తప్పించి యెహోవా సీయోను నుండి గద్దించుచున్నాడు. యెరూషలేము నుండి తన సర్వ స్వరమును వినబడజేయుచున్నాడు. భూమి ఆకాశములను వణుకుచున్నవి. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును, ఇశ్రాయేలుకు దుర్గము ఉండును. అన్ అన్య లిక్క మీదుట దానిలో సంచరింపకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును. ఇంకా దేవుడి దగ్గరికి మనం చనిపో వాళ్ళు అన్యులు చనిపోతే పరిశు అక్కడికి వాళ్ళు వెళ్ళలేరంట. అక్కడికి వాళ్ళకు అర్హత కోల్పోతారు. ఏదైనా కానీ ఇక్కడ ఉండగానే మనల్ని పాప పరిహారము ప్రతి నిమిత్తం కూడా మనము ఆ అగ్నిగుండంలోకి వెళ్ళకుండా, మనల్ని ఆ మార్గంలోకి వెళ్ళకుండా మనము సరైన జీవితము కలిగి మనం నిలిచి మరి వచ్చే వారిని కూడా వారిని కూడా ముందుకు నడిపిస్తూ మనము నిత్యము ఆ మాటలు కలిగి ఆ అన్యజనుల్లోకి మనం ఉంటూ, ఆ అన్యజనుల మధ్యలో మనం నిలిచి ఉంటూ ఆయన మాటలు తెలియపరుస్తూ ఆయన మాటల్లోనే మనం ధ్యానిస్తూ ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏ సాతాను మన మీదకి వస్తాయి, దాడులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే దేవుని పని అలాంటిది. సాతాను ఉగ్రత వస్తుంది, నిందలు, అవమానాలు, బాధలు, కష్టాలు అన్నీ వస్తుంటాయి. ఎందుకు వస్తాయంటే దేవుని పని చేస్తూ ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే సాతాను చేయకుండా సాతాను గడిబిడి చేయుటకు వాడు ఎన్నైనా వాడు ఎన్నైనా వాడు చేస్తూనే ఉంటాడు. వ్యాధులు వస్తున్నాయి అని నీ సువార్త ప్రకటిస్తే వ్యాధులు వస్తాయని నువ్వు అనుకుంటున్నావేమో, వద్దు. వ్యాధులు రాని, ఏమీ రాని, కానీ పరిశుద్ధాత్మ దేవుని మట్టుకైతే విడిచిపెట్టొద్దు. ఆ పరిశుద్ధాత్మ దేవుని గురించి మనము మా మనం చెప్తా ఉంటే మనకి అనేకమైన సమస్యలు వస్తున్నాయని అన్యజనులను విడిచిపెట్టి ఏమీ చేయకుండా ఆదివారం ఒకటి పాటిస్తూ, శనివారం శుక్రవారం పాటిస్తూ నువ్వు అలాగుంటే కల పరిశుద్ధాత్మ దేవుడు అలా ఉంటవద్దు అంటున్నాడు. నా రక్షణ నన్ను ధరించుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ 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 ఇప్పుడు మీరే ఉన్నారు. ఈరోజు ఈ స్థితిలో మీరు ఉన్నారంటే ఒకళ్ళు చెప్తేనే తప్ప మీరు రాలేదు. మరి ఈరోజు మీ ద్వారా కూడా కొన్ని ఆత్మలు రావాలి అని పరిశుద్ధాత్మ దేవుడే సెలవిస్తూ ఉన్నాడు ఇక్కడ. మరి మరి ఎవరెవరిని ఎంత మరి ఎవరు మరి నడిపించారో తెలియదు. మరి ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక్కళ్ళైనా సువార్త వెళ్ళాలి. సువార్త ప్రకటి ముందు ఆ దేవుని మాటలు ప్రకటించమంటున్నా, ఆ మాటలు ప్రకటించమంటున్నాడు. ఆ తర్వాత నేను చూసుకుంటాను అంటున్నాడు. లేకపోతే వారు అగ్నిగుండంలో కాలిపోతారంటున్నాడు. మరి వాళ్ళు అగ్నిగుండంలో కాలిపోకుండా ఉండాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా నా మాటలు తెలిసిన వాళ్ళని తెలిసిన వాళ్ళ గురించి కాదు, నా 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 మాటలు ఏ బిడ్డల దగ్గరికి వెళ్ళలేదో వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటున్నాడు. కష్టం వచ్చిందని వెనకడుగైతే వేయవద్దు. ఏదైనా కానీ ప్రతి విషయంలో కానీ, ఏ సమస్య విషయంలో కానీ కష్టాన్ని ఎదిరించి ముందుకు నడవాలి. అప్పుడు సాతాను మనల్ని పారిపోతాడు. అంతేగాని మనం సాతాన్ని పక్కన పెట్టుకొని మనము మనమైతే ఏది సాధించలేము. సాతాన్నే మనము ఎదిరించాలి. సాతాన్ని మనం పని చే మనం పని చేస్తూ ఉంటే సాతానికి ఈ ఇతన్ని ఆపటం మన వల్ల కాదు అని ఆ వాడికి రావాలి, ఆ మనసులోకి రావాలి, వాడికి ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మనము మన నమ్మిన దేవుడు శక్తిమంతవాడు, శక్తివంతమైన వాడు కాబట్టి మనకి ఏది వచ్చినా కానీ ఆయనే చూసుకుంటాడు. ఆయన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే ఆయనే చూసుకుంటాడు. ఏ సమస్య అయినా కానీ, నీకు ఏ రోగమైనా కానీ ఆయనే చూసుకుంటాడు. కానీ మౌనంగా అయితే ఉండొద్దు.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్నదేవా, నేనే మార్గం అన్నదేవా, నేనే సత్యం అన్నదేవా, నేనే మార్గం అన్నదేవా, నేనే జీవము అని పలికిన నా దేవా, నేనే జీవము అని పలికిన నా దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేళ నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేళ నా యేసయ్యా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ సమయంలో చెప్పబడిపోయిన వాక్యము మరి మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అన్ని మధ్యలోకి వెళ్ళండి, దేవుని మాటలు ప్రకటించండి. ఎవరికి తోచిన మాటలు వారికి దేవుని దేవుని ప్రేరణ ఎవరికి మరి ఎవరిలో ఉందో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి, దేవుని సువార్తను ప్రకటించండి. ఎవరి హృదయంలో భారం కలిగి ఉండబాకండి. ఆ మాటలు మీలో ఉంటే ఫలించవవి, ఇతరులకు తెలియపరిస్తేనే ఫలిస్తాయి. సరే, ఈ చెప్ప చెప్పిన వాక్యం గురించి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడా తండ్రి, నీకు వందనాలు ప్రభా. దేవా, ఈ సమయంలో నాయన ప్రభా అన్యజనుల నిమిత్తం మాట్లాడి ఉన్న ప్రభా, ప్రతి ఒక్కరికి అయ్యా నీ మాటలు ప్రకటించమంటున్నావు. రాకడలో సిద్ధముగా నిలిచి ఉండాలి, వారు అగ్నిగుండములోకి వెళ్ళకూడదు. మీరు ప్రతి ఒక్కరూ అన్యజనుల దగ్గరికి మీరు వెళ్ళి ప్రకటించమని సెలవిస్తూ ఉన్నావయ్యా. అయా పరిశుద్ధాత్మదేవ, ఈ లేఖన భాగంలో ఉన్న ప్రతి మాటలు కూడా ప్రభా తేటగా సూటిగా మాలో నీవుండి నాయన ప్రభా మాట్లాడించినందుకు వందనాలు ప్రభా. అయా అనేకమైన బిడ్డలు ప్రభా తన వాళ్ళ హృదయంలోనే ప్రభా ఫలాలు ఉండకుండా అనేకమైన బిడ్డలు కూడా ప్రభా తన ఫలాలు అందజేయటకు నీ కృపను భాగ్యము దయచేయమని ఈ చిన్ని మాటలు ప్రభా పరిశుద్ధాత్మదేవ తండ్రి నీవు నాలో ఉండి మాట్లాడి అనేకమైన బిడ్డలకి నాయన తండ్రి అయా ఈ మాటలు తెలియపరిచినందుకు వందనాలు ప్రభా. దేవా, ఏమన్నా తప్పుగా అయా తండ్రి హెచ్చుగా తండ్రి నేను మాట్లాడి ఉంటే నన్ను క్షమించి నాయన ప్రభా. ఈ ప్రార్థన అయా ఈ మాటలు ఈ పాచి అయా తని పాడిన పాట ప్రతి కొన్ని పాసాన్ని చేర్చుకోమని అయా నేను సరి అవ్వవలసింది ఏమైనా ఏమై ఉన్నదో ప్రభా, చెడుగా హెచ్చుగా తండ్రి అయా నేను ఘన నన్ను అయ్యా నేనే ఘనత కోసమైన ప్రభా చెప్పి ఉంటే వాటి అన్నిటి ప్రభా తని క్షమించి నన్ను సరిచేసి నన్ను ప్రభా ఈ ప్రార్థన ఈ వాక్యము తని పాట నన్ను పాసాన్ని చేర్చుకోమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లాడ్ అమ్మ అందరికీ, ప్రైజ్ లాడ్ ప్రతి ఒక్కరికి ప్రైజ్ లాడ్. దేవుని నామానికి వందనాలు. Praise lord.